శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ కానుక, రచన మాదిరెడ్డి సులోచన గారు. కూతురు నిద్రపోతే క్రాంతి వడగళ్ల వాన వెలిసినంత ప్రశాంతత ఫీల్ అవుతుంది. బేబీకి 2 ఏళ్లు. సామాన్లు సర్దటంలో ఆరితేరిన అమ్మాయి. పడక గది తలుపులు చేరవేసి డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి వార్తాపత్రిక చేతిలోకి తీసుకుంది. కాలింగ్ బెల్ మోగింది. విసుక్కుంటూ తలుపు తీసింది. పోస్ట్ మ్యాన్ 2 కవర్లు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఒకటి మామగారు రాశారు, క్షేమ సమాచారాలు మాత్రమే ఉన్నాయి. రెండవ కవర్ మీద దస్తూరీ చూస్తూనే ఆనందంతో గంతులు వెయ్యాలనిపించిందేమో కూనిరాగం తీస్తూ కుర్చీలో కూర్చుంది. శుభలేఖ మాత్రమే కనిపించింది. ఇది వట్టి ఫూల్ అని స్నేహితురాల్ని తిట్టుకుని శుభలేఖ చూసింది. చిరంజీవి సౌభాగ్యవతి రాధను చిరంజీవి ప్రసాద్ ఎంఎస్ యుఎస్ఏకు అనుంది. తారీఖు స్థలం చూసుకుని మరోసారి సంతోషపడింది. రాధ క్రాంతి 1వ తరగతి నుండి బీఎస్సీ వరకు కలిసి చదువుకున్నారు. మంచి స్నేహముంది. క్రాంతి తల్లికి చదివించే స్తోమత లేక వివాహం చేసింది. రాధ అమెరికా వెళ్ళింది పై చదువుల కోసం. క్రాంతి సంసారంలో మునిగి తేలుతూ ఉత్తరాలు రాయటం అశ్రద్ధ చేస్తుంది. బహుశా రాధకు చదువు మూలాన తీరికుండదేమో. ఈరోజు 3 సంవత్సరాల తర్వాత శుభలేఖ వచ్చింది. తప్పక స్నేహితురాలి వివాహానికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. ఢిల్లీలో క్రాంతి భర్తకు ఉద్యోగం. 2.5 సంవత్సరాల క్రితం ఢిల్లీ వచ్చింది. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళనే లేదు. దాదాపు 1500 జీతం వచ్చినా మామూలు జీవితం గడపటం కష్టమైపోతోంది. ధరల పెరుగుడు, తోటివారితో సమంగా ఉండాలనే తాపత్రయం, కుటుంబ భారం తల ఎత్తుకోనివ్వవు. ఏ నెల కానెల ఇంతో అంత మిగల్చాలి అనుకుంటారు. కానీ అప్పు లేకుండా బ్రతకడమే ఓ వరంలా అనిపిస్తుంది. తల్లిని చూడాలని ఉన్నా ఆమెకు తనకు ఛార్జీలు ఇచ్చి పిలుచుకుపోయే శక్తి లేదు. అందుకే పురుడు కూడా ఢిల్లీలో పోసుకుంది. క్రాంతి భర్త కూడా హద్దులు ఆజ్ఞలు అంటూ హడావిడి చేసే మనిషి కాకపోయినా పరిస్థితులు అర్థం చేసుకోలేనంత అమాయకురాలేం కాదు. సాయంత్రం భర్త వచ్చేసరికి ఉత్సాహంగా ఎదురు వెళ్ళింది. ఏమిటోయ్ చాలా ఉత్సాహంగా ఉన్నావు? బూట్లు విప్పుతూ అడిగాడు. మా రాధ పెళ్ళండి, ఈసారి తప్పక వెళ్ళాలి అన్నది. మీ రాధ పెళ్ళి తర్వాత కానీ మా సింగ్ గారింట్లో పార్టీకి వెళ్ళకపోతే మన పెళ్లి చేస్తాడు. ఏం మనుషులండి, నా స్నేహితురాలు పెళ్లి వార్త చెబితే మీ స్నేహితుని పార్టీ ముఖ్యమంటారేం? తిరిగి చూసేసరికి శ్రీనివాస్ లేడు. అక్కడ అతను బాత్రూంలో దూరినట్టున్నాడు. ఛీ, ఇదంతా ఇంట్లో కూర్చొని తింటూ ప్రతి పైసాకు అతని మీద ఆధారపడటం వల్లే ఇంత నిర్లక్ష్యం. ఈసారి బేబీ పెద్దదవుతుంది, ఏదైనా చిన్న ఉద్యోగం చూసుకోవాలి అనుకుంది క్రాంతి. టీ తాగి ఇద్దరూ సింగ్ ఇంటికి వెళ్లారు. అప్పటికే అందరూ చేరారక్కడికి. ఒకరిపై ఒకరు జోకులు విసురుకుంటూ భోజనంతో పాటు కబుర్లు భోజనం చేస్తున్నారు. క్రాంతి మాత్రం మౌనంగా ఆలోచిస్తోంది. రాధ పెద్ద చదువులు చదివింది. చదువు వల్ల సంస్కారం, విశాల భావాలు అబ్బుతాయి. తనకు చదువుకునే అవకాశాలుండి కూడా చదువుకోలేకపోయింది.
ఏమోయ్ శ్రీనివాస్, మీ ఆవిడకు మౌనవ్రతమా ఏమిటి? శాస్త్రి అడిగాడు. బయటనే ఈ ఫోజు, ఇంట్లో నేనే మౌనం వహించాలి అన్నాడు. అందరూ నవ్వారు. ఆమె ఆలోచన స్రవంతికి గండి పడింది. పార్టీ అయ్యేసరికి 11 గంటలు దాటాయి. వస్తూనే నిద్రొస్తుందని పడుకున్నాడు శ్రీనివాస్. హమ్కు డర్ లగ్తా మేం సాబ్, యహీ సోజావ్ అని పనిపిల్ల చున్నీ అడిగింది. అచ్చా, ఓ దుప్పటి తెచ్చిచ్చింది. ఆమె మనసున ముసిరిన ఆలోచనలు ఎంతకు తెగటం లేదు. క్రాంతి లే, ఉలిక్కిపడి లేచింది. టీపాయ్ మీద టీపాట్ పెట్టింది. పక్కనున్న కుర్చీలో కూర్చుని పేపర్ చేతిలోకి తీసుకున్నాడతను. చున్నీ వెళ్ళిపోయిందా? ఆ, బేబీకి పాలు తాగించిందిలే. టీ ఎవరు చేశారు? నేనే. త్వరగా బ్రష్ చేసుకురా. ఉదయమే 1 గంట సమయం వారికి మాట్లాడుకోవడానికి దొరుకుతుంది. టీ తాగుతూ పేపర్ చూస్తూ పాప అల్లరి ముచ్చటగా చూస్తూ కాలం గడుపుతారు. క్రాంతి తువ్వాలతో ముఖమద్దుకుంటూ వచ్చింది. అతను టీ ముట్టుకోలేదు. మళ్ళీ ఇదో పోజ్ అనుకుని టీ కలిపిచ్చింది అతనికి. ఏమిటి అంత గంభీరంగా ఉన్నావు? ఏం లేదు. లేదంటే నాకు తెలియదేమిటి? మీ రాధ వివాహానికి వెళ్ళాలనే కదా? ఆలోచన ఉండగానే సరా, ఆచరించే స్వాతంత్రం లేదు కదా. జాణతనం దీన్నే అంటారు కాబోలు. వెళ్ళు క్రాంతి, మీ అమ్మగారిని చూసినట్టుంటుంది. మీరు హృదయపూర్వకంగా చెప్పటం లేదు. నా మనసులో ఉన్నమాట చెబితే మళ్ళీ కోపం వస్తుంది. ఎందుకులే? ఇదే కాబోలు పెద్దరికమంటే. నా సలహా ఏమిటంటే హాయిగా ఓ చక్కని బహుమతి గ్రీటింగ్స్ పంపు. చాలేండి, దానికి అమెరికాలో మనమిచ్చే వస్తువులే తక్కువయ్యాయి. మీరు మనుషుల్ని చులకనగా చూడటం మానేయాలి. మీ కట్న కానుకల కోసం కార్డు పంపలేదు, బహుమతి కోసం బీదలు కూడా పంపరు. ఆ సంగతి తెలుసుకో. స్నేహాలు విలువలు మారుతుంటాయి అని లేచి వెళ్ళాడు. ఛీ, బీఎస్సీ పాస్ అయి వంటింట్లో పడి ఉండటం వల్లే కదా అతనికి చులకన. క్రింది పెదవి కొరుకుతూ అతనిపై పళ్ళు నూరింది. సాయంత్రం వచ్చి 500 రూపాయలు ఆమె చేతికిచ్చాడు. ఎందుకు? ఎందుకేమిటి, పెళ్ళికి పెడతానన్నావుగా, ఛార్జీలకు బహుమతికి అన్నింటికీ. నాకేం వద్దు. అలక చాలేవోయ్, రిజర్వేషన్ చేయించనా? అన్నది ఏం కొనాలా అని ఆలోచిస్తూ. అతను వెళ్ళిపోగానే పక్కింటి పంజాబీ అమ్మాయితో బజారుకు వెళ్ళింది. ఓ 2 గంటలు గాలించి అందమైన తాజ్మహల్ బొమ్మ కొన్నది. 100 రూపాయలు చెల్లించింది. పాపకో గౌన్ కొని ఇంటికొచ్చింది. ఎలాగో 100 పెట్టావు, మరో 50 పెట్టి ఉంగరమో వెండి గ్లాసులో కొనొద్దా? మీవన్నీ పాత చింతకాయ భావాలు. విదేశాల్లో ఉండేవారికి అలంకార వస్తువులంటే చాలా ప్రీతి. మనము రెంటికి చెడ్డవారం అవుతున్నాం. విదేశీయుల ఆచారాలను పాటించలేం అన్నాడు. ఆ తర్వాత తాజ్మహల్ బొమ్మ చుట్టూ పత్తి ఒత్తుగా పెట్టి పగిలిపోకుండా ప్యాక్ చేశాడు. 4 రోజుల తర్వాత భార్యాబిడ్డల్ని బండెక్కించాడు శ్రీనివాస్. త్వరగా వచ్చేస్తావు కదూ అన్నాడు. అతనికి ఒంటరిగా ఉండాలంటే దిగులుగా ఉంది. క్రాంతి హృదయంలో దిగులుగా ఉన్న స్నేహితురాలిని తల్లిని చూస్తానన్న సంతోషంతో దిగులు వ్యక్తం చేయలేకపోయింది.
రాధను చూసిన క్రాంతి మనస్సు ఉప్పొంగిపోయింది. రాధీ అంటూ కౌగిలించుకుంది. అసలే పచ్చని రాధి మరీ రంగులే తేలి గులాబీ పువ్వులా కనిపించింది. నువ్వేం మారలేదే క్రాంతి అన్నది నవ్వుతూ. ఇద్దరూ కాసేపు మాటలు రానట్టు కూర్చున్నారు. అమ్మా ఇది బేబీ వెళ్ళి బల్ల మీద ఆశ్రయ తెచ్చింది. ఇది మీ ఫస్ట్ ఇష్యూనా? అవునే బేబీ, ఆంటీకి హలో చెప్పు. బేబీ ముద్దుగా హలో అంటూ చేయి చాపింది. ఆ చెయ్యి అందుకుని నొక్కి వదిలింది రాధ. అమెరికాలో అయితే కనీసం 5-6 ఏళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తారే. ఫ్యామిలీ ప్లానింగ్ ప్రతి ఒక్కరూ పాటిస్తారు. అలాగా కాస్త చిన్నబుచ్చుకుంది క్రాంతి. మళ్ళీ జవాబు చెప్పింది. వారికి మనకున్నంత బాధ్యత ఉండదు కదే. పెళ్ళి చదువులు అంటూ హైరానా పడరు. నాకు 25, ఆయనకు 30. ఇంకా ఆలస్యంగా పుట్టే పిల్లలు సమస్యగా తయారవుతారు కదా. అఫ్కోర్స్. అదిగో ప్రసాద్ వస్తున్నాడు. లేచింది. Meet my close friend Kranti, my would be పరిచయం చేసింది. ఇద్దరూ నమస్కరించుకున్నారు. విడిది ఏమిటి డియర్, బోరు కొడుతుంది. అతను కూర్చుని సిగరెట్ వెలిగించుకున్నాడు. పేకాడదామా? రాధ అడిగింది. ఓఎస్. పేక తెచ్చి రాధ కలపసాగింది. రాధి, నేను వెళ్ళి అమ్మని చూసొస్తానే అన్నది కూతుర్నెత్తుకొని. ఓ బాయ్, సరాసరి వచ్చేస్తావా? వెళ్ళు, ముహూర్తం వేళకొచ్చేయి. ముందే వచ్చేస్తాను. క్రాంతి ఇంటికొచ్చింది. తల్లితో మాట్లాడుతున్న మనసంతా రాధ దగ్గరే ఉంది. కూతుర్ని తల్లి దగ్గరే వదిలి పెళ్లివారింటికెళ్ళింది. నలుగురు ముత్తైదువులు పూల జడ, పాదాలకు పారాణి పెడుతున్నారు. ఒంటి నిండా నగలతో మెరిసిపోతోంది రాధ. అత్తయ్యా, పను అని పరుగులు పెడుతున్నావు, నువ్వెళ్ళు, క్రాంతి వచ్చింది అన్నది బుగ్గను చుక్క పెట్టించుకుని పాపిట పేరు తగిలించుకుంది. క్రాంతికి నవ్వొచ్చింది. పెళ్ళి అనగానే పిల్లలు పుట్టకూడదని అమెరికా వాళ్ళు ఏ వయసుగా ముచ్చట అని చెప్పలేదేమో అనుకుంది. ఆ తరువాత రాధ బంధువులు రావడంతో క్రాంతి ఉనికే మర్చిపోయింది. క్రాంతి బాధపడింది. కానీ వెంటనే ఛీ, నాకు ప్రాముఖ్యత ఇస్తుంది కాబట్టే నిర్లక్ష్యం చేయగలిగింది. వారితో మర్యాద కోసం మాట్లాడుతుందనుకుని నవ్వుకుంది. వివాహం ముగిసింది. అందరితో పాటు తను తెచ్చిన కానుక అందజేసింది స్నేహితురాలికి. ఫోటోలు, అల్లరి గోలగా ఉంది. మరురోజు మళ్ళీ రావచ్చని తన ఇంటికి బయలుదేరింది. ఈ రాధకేం తెలియదు. కనిపించిన వారికల్లా కార్డ్స్ ఇప్పించింది. అడ్డమైన మూక వచ్చి చేరారు. విసుక్కుంటోంది రాధ అత్త. అక్కడే ఒక బీద కుటుంబం కూర్చుని ఉంది. వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడట. రాధకు చాలా సహాయం చేశాడట. రాధ ఆ కృతజ్ఞతతో పిలిచింది. వారి బీదరికం ఇంట్లో వారికి గిట్టలేదు. ఈ భావం ఉన్నవారు ఆహ్వానాలు పంపకూడదు అనుకుంది. ఇంటికి తిరిగి వచ్చింది. రెండవ రోజు ఒకసారి స్నేహితురాలికి కనిపించాలని వెళ్ళింది క్రాంతి. రావే క్రాంతి, ఆయన గారేమో స్నేహితులతో వెళ్లారు, భోజనానికే వస్తానన్నారు, బోరు కొడుతోంది అన్నది రాధ. బంధువులెవరూ లేనట్టున్నారు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. పేకాడదామా? నీకొచ్చా? ఏదో కొద్దిగా. ఇద్దరూ పేక కలిపారు. అరగంట గడిచేసరికి పేక విసిరికొట్టి లేచింది రాధ. ఏయ్ ఫూల్, కొద్దిగా అంటూ ఛాంపియన్లా ఆడుతున్నావే.
వారు వద్దనుకున్న లోపల నుండి రాధ తల్లి అత్త మాటలు వినిపిస్తున్నాయి. వచ్చిన బహుమతుల మీద రన్నింగ్ కామెంటరీ జరుగుతోంది. క్రాంతికి అక్కడ ఉండాలని లేదు. వస్తానే లేచింది. రాధా, ఓ 10 నిమిషాలు ఇలా రావే, ఇంగ్లీష్లో ఉన్నాయి కొన్ని పేర్లు, ఈ బహుమతుల లిస్ట్ రాసుకోవద్దు మేనత్త పిలిచింది. రావే క్రాంతి, ఈ పద్దులంటే బోర్, నువ్వు చెప్పు. చేయి పట్టి స్నేహితురాల్ని లాక్కుపోయింది. రాధ ఇచ్చిన వారి పేరు ధర ఉజ్జాయింపుగా చెబుతోంది. క్రాంతి పట్టిక తయారు చేస్తోంది. ఆ తోలుముఖం సన్యాసి రావుగాడిచ్చాడా ఈ టీ సెట్టు? వాడి కూతురికి వెండి గ్లాస్ ఇచ్చాం. మేనత్త మూతి తిప్పింది. ఈ టీ సెట్ ఖరీదు ఎంత ఉంటుందే క్రాంతి? రాధ అడిగింది. 25 రూపాయలన్నా ఉంటుంది. ఇదిగోనమ్మాయి, ఢిల్లీలో అంత ధర ఉంటుందేమో, ఇక్కడ రోడ్డు పక్కన బోలెడున్నాయి, 10 రూపాయలు రాయవే. పక్కింటి లలితమ్మ మిల్క్ బాయిలర్ ఇచ్చిందే, ముక్కున వేలుంచుకుందామే. ముగ్గురు కూతుర్లకి 3 వెండి కుంకుమరణలిచ్చాం. అసలు నువ్వు మాట్లాడుకొదినా నాకు మండిపోతోంది. వెండి బంగారం పెడితే మనది మనకు వస్తుందే అని నువ్వు కాదు కానుకలిప్పించింది రాధ తల్లి అన్నది. తల్లిని అత్తను మందలిస్తుందేమోనని స్నేహితురాలి వంక చూసింది. రాధకు అవేం వినిపించనట్టే తను వెంట తీసుకువెళ్లే వస్తువులు ఏరి పక్కన పెట్టుకుంటోంది. క్రాంతి గాబరాగా ఉంది. తన పెళ్లిలో చిన్న దిద్దుల జత కానుకగా ఇచ్చింది రాధ. ఇప్పుడెలా? ఈ తాజ్మహల్ బొమ్మ ఎవరిదో? క్రాంతి శ్రీనివాస్ రాధ చటుక్కుని చెప్పింది. దాన్ని దూరంగా పెట్టిందామె. మా అంతస్తుకు సరితూగనవి నెట్టినట్టు అనుభూతి చెందింది క్రాంతి. మీరు అమెరికాలో డెకరేషన్కి చాలా ప్రాముఖ్యత ఇస్తారట, అందుకే ఈ బొమ్మ తెచ్చాను రాధా అన్నది బిడియంగా. ఇప్పుడు ఏమైందే అమ్మా? ఆ బొమ్మ నేను తీసుకువెళ్లే సామాన్లో పెట్టు. దాని కాలు విరిగిపోయిందే రాధా తల్లి అన్నది. విరిగింది ఇవ్వకూడదని తెలియదా క్రాంతి? మేనత్ అడిగింది. లేదండి, నేను స్వయంగా కొన్నాను. మరెలా విరిగింది? విరిగే వస్తువులు విరుగుతూనే ఉంటాయి, తీసుకువెళ్ళు, అమ్మాయి ఆడుకుంటుంది. ఆవిడ దాన్ని విరిగిన కాలును చూపింది. క్రాంతి రాధవంక చూసింది. ఆమె ఏం మాట్లాడలేదు. క్రాంతికి భూమి కదిలినట్టు అనిపించింది. విరిగింది తాజ్మహల్ బొమ్మ కాదు, ఆమె హృదయంలో స్నేహానికి కట్టుకున్న పవిత్రమైన గోపురం. రాధ అత్త తిరిగిచ్చింది తాజ్మహల్ బొమ్మ కాదు, ధనవంతుల తత్వానికి నిర్వచనం. ఆమె కళ్ల ముందు ఎంతో శ్రద్ధగా కూర్చుని ప్యాక్ చేసే భర్త కనిపించాడు. కానుక అంటే కలకాలం తమని గుర్తుకు తెచ్చేవి, అభిమానానికి చిహ్నాలు. కానీ అవి వ్యాపార సరళిలోకి దిగాయి. సగటు గంటకొకరు అమెరికా వెళ్తున్నారు. వేషభాషలు మారినా మారనిది ఇరుకైన హృదయమేనేమో. సంస్కారము సహృదయత లేని చదువులెందుకో. కానుకకు విలువ కట్టారు, కానీ తను అంత దూరం నుండి వచ్చిన ప్రేమానురాగాలకు విలువ కట్టగలరా? భర్త అపురూపంగా ప్యాక్ చేసిన బొమ్మను అస్తవ్యస్తంగా పట్టుకుంది. ఉండనీయవే, నీకున్నది తెచ్చావు. మొక్కుపోయిన వస్తువులు కానుకలుగా తగవు. చటుక్కున తన చేతికి ఉన్న నీలం పొడిన ఉంగరం తీసి రాధ చేతికి పెట్టింది. ఇప్పుడు ఇదెందుకే? నా గుర్తు ఏదైనా నీ దగ్గరుండాలి. బలవంతంగా కన్నీరు అదిమి పట్టింది. అమ్మా చూడే. అత్త తల్లి ముఖాలు వికసించాయి. వారి శ్రమకు ఫలితం దక్కిందన్న ఉత్సాహం ముఖంలో కనిపించింది.
వస్తానే, బేబీ లేచి ఉంటుంది. ఉండమ్మా వెళ్దూగాని, ప్రసాద్ రాగానే వడ్డించేస్తాను. నీ కూతురు అరిగిపోదులే. ఆ ఆప్యాయత వెగటుగా కనిపించింది. అమ్మ దగ్గర చేరిక లేదు దానికి. వస్తాను. గబగబా బయటకొచ్చింది. కళ్ళొత్తుకుని రిక్షా మాట్లాడుకుంది. తల్లి బేబీని ఎత్తుకుని తిరుగుతోంది వరండాలో. వచ్చావా కాంతి? నీ కూతురు నన్ను 7 చెరువులు నీళ్లు తాగిస్తుందే అమ్మా. తీసుకువెళ్ళని కానుక మళ్ళీ తెచ్చావేమే అన్నది బేబీనిచ్చి కానుక అందుకుంటూ. అమ్మా ప్యాకేజ్ అదే, అది తాజ్మహల్ బొమ్మ విరిగిందట, బేబీకి ఇచ్చేసింది రాధ. ఎంత గొప్పవాళ్ళైనా ఇంత అందమైన బొమ్మనిలా ఇచ్చుకుంటారే. ఉండు, అతికించి బల్ల మీద పెడతాను. పద భోజనం చేద్దు. కడుపు నిండుగా ఉందమ్మా అన్నది. తల్లి రేడియో పెట్టింది. బాలసరస్వతి కంఠం తీయగా మధురంగా వినిపిస్తోంది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి. చటుక్కున రేడియో ఆపింది. నీకు ఆ పాటంటే ఎంతో ఇష్టం కదే. పాటకు అర్థం మారిపోయిందమ్మా. సృష్టిలో తీయనిది డబ్బొక్కటే అన్నది వేదాంతిలా. ఆమె కళ్ల ముందు తొక్కుడు బిళ్ళలు, బొమ్మలాటలు, కోలాటాలు ఎన్నో గిరగిరా తిరిగాయి. ఒక్క సత్యం కళ్ల ముందు నిల్చుంది. పొద్దు పొడిచే దగ్గర తనుంటే పొద్దు గురుంకే దగ్గర రాధ ఉంది. మార్పు సహజమేనని సంతృప్తి పడింది. ఏమిటో దీని వాలకం. తల్లి విసుక్కుంటూ వెళ్ళిపోయింది. కానుక కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.